కామారెడ్డి జిల్లా మద్నూరు మండలంలోని కోడ్చిర గ్రామంలో 22 లక్షల వ్యయంతో నిర్మించిన రైతు వేదిక భవనాన్ని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు మాట్లాడుతూ రైతుల మేలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు వ్యవసాయ శాఖ అధికారుల సలహాలతో వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను పాటించి అధిక పంట దిగుబడి సాధించాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఏక్లారా కొడ్చిరా రోడ్డు నిర్మాణానికి కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ వీలైనంత త్వరగా పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Sangameshwar, sarpanch Santosh Patel, Congress party మండల అధ్యక్షులు రమేష్ పటేల్, హనుమంత్ యాదవ్, అధికారులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
అయితే ఈ వ్యవసాయానికి సంబంధించి చాలా మటుకు మన నియోజకవర్గం అంతటా మనం ఇంకా పాత పద్ధతుల ద్వారానే వ్యవసాయం చేస్తూ ఉన్నాం. అయితే వ్యవసాయ అధికారుల సహాయంతో మీరు అందరూ ఆధునికమైనటువంటి వ్యవసాయం చేయాలి. మనం ఒక విషయం మర్చిపోవద్దు ఏంటంటే, మనకు మార్కెటింగ్ విషయంలో దగ్గర ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే హైదరాబాద్ మనకు ఈడికెళ్ళి 3-4 గంటల, 3 గంటల లోపలనే మనము రీచ్ అవ్వచ్చు, మన ప్రోడక్ట్ రీచ్ అవుతుంది. కాబట్టి మార్కెటింగ్ విషయంలో కానీ దాన్ని అమ్మే విషయంలో కానీ మీరు జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా నేను రైతులకు విన్నవించుకునేది ఏంటంటే, వ్యవసాయ అధికారుల సహకారం తీసుకోండి. వ్యవసాయ అధికారుల యొక్క వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకొని మీరు మీ వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు పాటించాలని చెప్పేసి మనం చేస్తున్నాం. నాయకులు, మిత్రులు నాకు చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్యంగా మీ రోడ్డు ఎక్లారా కొచ్చి రోడ్డు చాలా తొందరగానే స్టార్ట్ అవుతుంది. దానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులు తొలగించి నేను ఈ రోడ్డు నాకు అతి ముఖ్యమైనటువంటి అంశాలు అది ఒకటి, అది ఇమీడియట్ గా చేస్తా. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్ పూర్తిగా అవసాన దశలో ఉన్న విషయం కూడా నాకు తెలుసు. సో స్కూల్ బిల్డింగ్ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ అయ్యే విధంగా నేను చర్యలు తీసుకుంటున్నా అని చెప్పి మనవి చేస్తున్నా. వచ్చిన గ్రామానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ఎలాంటి లోపం లేకుండా చూసుకునే బాధ్యత నాది. ఖచ్చితంగా మీ కొచ్చిన గ్రామానికి అయినంత సహాయము సహకారము నా వైపు నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ ఉంటుందని చెప్పేసి మనవి చేస్తున్నా. అయితే ఇక్కడ వచ్చినటువంటి వ్యవసాయ అధికారులకు కూడా నేను అభినందిస్తున్నా. మీ యొక్క సహకారం, మీ యొక్క ప్రేరేపణ వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లాభం పొందాలని చెప్పేసి, వాళ్ళకి ఆ విధంగా మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను.